రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆనాటి ప్రభుత్వం ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసి మన నెత్తిన బరువు పెట్టినా అప్పుంది మేమేమీ చేయలేకపోతున్నామని చెప్పకుండా పరిపరి విధాలు ఆలోచించి ఏది ముందు చేయాలి, ఏది వెనక చేయాలి అని మనం ఆలోచించుకుంటూ గతంలో ఉన్న కార్యక్రమాలను ఆపకుండా రైతన్నలకి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని చెప్పి సుమారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల అరవై ఐదు వేల మంది రైతులకు రుణమాఫీ చేసి ఐదు వందల రూపాయలు క్వింటాలకి బోనస్ ఇస్తామని చెప్పి అన్న మాట ప్రకారం సన్న వడ్లకి ఐదు వందల రూపాయల క్వింటాలకి బోనస్ ఇచ్చి పేదవాడి పిల్లలు మంచి ఉన్నతమైన చదువులు చదువుకోవడం కోసం చాలీ చాలని ఆహారము హాస్టల్లో ఇస్తుంటే గత పది సంవత్సరాల నుంచి ఎప్పుడు ఈ పేదోళ్ళ పిల్లలు ఎలా తింటున్నారు, ఎలా స్కూళ్ళలో ఉంటున్నారని ఆనాటి ప్రభుత్వం మర్చిపోతే ఇందిరమ్మ ప్రభుత్వం మన రాజ్యం వచ్చిన తర్వాత డైట్ ఛార్జీలు నలభై శాతం, ఆడపిల్లల కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. అంతేకాదు, డాక్టర్ గారు ఇందాక చెప్పారు, ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో కట్టిన ఇందిరమ్మ ఇల్లు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేలు ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేలు సాధించుకున్న తెలంగాణలో ఆనాటి ముఖ్యమంత్రి గారు ఎన్నికలు వచ్చినప్పుడే పేదోడికి ఇల్లు కావాలని గుర్తొచ్చేది. ఎన్నికలు వచ్చినప్పుడు టీవీలలో, పేపర్లలో ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు అని ఒక మోడల్ చూపించి ఈ ఎన్నికల్లో మనని గెలిపిస్తే ఇటువంటి ఇల్లు మనకి ఇస్తామని చెప్పి మాయ మాటలతో రెండు సార్లు ముఖ్యమంత్రి అయి ప్రజల చిరకాల కోరిక చిన్న ఇల్లు కావాలనేది విస్మరిస్తే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మొదటి సంవత్సరమే నాలుగున్నర లక్షలు రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత ఇస్తూ అందుట్లో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు తగ్గకుండా ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. మీ అందరి ఇళ్ల దగ్గర కూడా ఇప్పటికే సగం మంది ఇళ్లకి యాప్ తీసుకొని ఇందిరమ్మ ఇల్లు కోసమని మీ ఇళ్ల దగ్గరికి ఎంక్వైరీకి వచ్చుంటారు. అంతేకాదు, రాబోయే మిగిలిన నాలుగు సంవత్సరాలలో దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము కట్టనన్ని ఇల్లు కట్టే కార్యక్రమాన్ని మీ దయతో మన ఇందిరమ్మ ప్రభుత్వం కట్టబోతుంది. తక్కువలో తక్కువ భగవంతుడు దీవిస్తే ఇరవై లక్షల ఇల్లు రాబోయే నాలుగు సంవత్సరాలలో కట్టబోతున్నాం.
ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాల్లో లక్ష యాభై రెండు వేల ఇళ్ళకి టెండర్ పిలిస్తే, మన ఇందిరమ్మ ప్రభుత్వం రాబోయే నాలుగు సంవత్సరాల్లో అంటే ఒకేసారి ప్రభుత్వంలో ఇరవై లక్షల ఇల్లు మనం కట్టుకోబోతున్నాం. నా ఆడబిడ్డలకి ఎన్నికలప్పుడు మాట ఇచ్చిన మాట నిజం. లక్ష రూపాయలతో పాటు తులము బంగారం కూడా ఇస్తున్న మాట నిజమే. కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంటే అయ్యో ఇంత భయంకరమైన పరిస్థితి ఉంటుందా అని నా ఆడబిడ్డలకి అర్థమవుతుంది, ఇప్పటికే అర్థమై ఉంటుంది. అయినా ఇన్ని ఇబ్బందులున్నా గతంలో ఇచ్చింది తగ్గకుండా ఇస్తూ మీకు ఇచ్చిన మాటను కూడా పూర్తిగా ఈ ప్రభుత్వం విస్మరించే పరిస్థితి లేదు. భవిష్యత్తులో తప్పకుండా అది ఎలా చేయాలి అన్నది ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం దాని గురించి కూడా ఆలోచిస్తుందని ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలందరికీ కూడా తెలియజేస్తున్నాను.